కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ టిఎఫ్టియు జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ టిఎఫ్టియు జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
భారతదేశం బంధు, కార్మికుల సమ్మె, రైతుల గ్రామ బంధు అన్నీ కలుపుకొని ఈరోజు జరుగుతూ ఉంది. ఈ బంద్ జరపడానికి కారణం ఏంటంటే నల్ల చట్టాలు, కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు తేవడమే దీనికి నిదర్శనము. ఒక మనిషి గతంలో ఎనిమిది గంటల పని చేస్తే ఇప్పుడు ఉన్న అదే కార్మికుడు పదహారు గంటలు పన్నెండు గంటల పని చేయాల్సి వస్తుంది. కాబట్టి బీడీ కార్మికులకు సంబంధించి గతంలో ఇండ్లు వచ్చేవి, వాళ్ళ పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళ స్కాలర్షిప్ వచ్చేది. ఇప్పుడు కూడా దాదాపుగా ఎక్కడ కూడా ఆ బీడీ కార్మికుల ఇండ్లు కానీ అట్లాగే బీడీ కార్మికులకు పిల్లలకు స్కాలర్షిప్ కూడా రావడం లేదు. ఇవన్నీ మొత్తం అవన్నీ అప్లై చేయాలంటే దాదాపు ఒక ఆఫీసర్ కదా ఎట్లా ఫైల్ అప్లై చేయాల్సి ఉంటుందో ఆ అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది కరెక్ట్ చేయకపోవడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో బీడీ కార్మికులకు వచ్చే స్కాలర్షిప్ కానీ అట్లాగే వాళ్ళకి ఇండ్లు కానీ ఈ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఒక కార్మికుల చట్టాన్ని, ఒక రైతుల చట్టాన్ని, ఆ రైతులకు గిట్టుబాటు ధర లేదు. అయితే అట్లాగే రైతుల చట్టాన్ని కానీ కార్మికుల చట్టాన్ని కానీ తుంగలో తొక్కిన ఈ ప్రభుత్వము ఇది కరెక్ట్ కాదని ఈరోజు భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా అట్లాగే రైతులు కూడా ఈ బంద్కు అందరు సహకరించి బంద్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము ఇలా ఏవైతే తెచ్చిన నల్ల చట్టాలు ఉన్నావో వాటిని వెనక్కి తీసుకొని ప్రస్తుతము ఇంతకుముందు ఉన్న చట్టాలను అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ ప్రభుత్వం చేస్తున్న పనికి మనుషులు మనుషులుగా బతికే పరిస్థితి లేదు, అందరు బానిసలుగా మారే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక మనిషి బతకడానికి పరిశ్రమలు అవసరం, కానీ ఆ పరిశ్రమలు మనిషిని బతికించే లేకుండా వాతావరణ కాలుష్య కారకం తీసుకురావడం కరెక్ట్ కాదు. ఈ భారతదేశంలో, ఈ telangana లో దాదాపుగా పద్ పదిహేను ఇథనాల్ కంపెనీ తెస్తుంది. ఆ దా వాటి వల్ల భారతదేశంలో కానీ ఈ telangana లో కానీ ఆ విత్తనాల కంపెనీ ఎక్కడైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా వాతావరణము, భూమి, నీరు అన్ని కాలుష్యము అయ్యి మనుషులు ప్రస్తుతానికి బతుకుతారు కానీ భవిష్యత్తులో బతికే పరిస్థితి లేకుండా పోతుంది. అట్లాగే ఈ ప్రభుత్వం చేసే తెచ్చే చట్టాలన్నీ కూడా వెనక్కి తీసుకొని ప్రజల్ని కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.